ఈ మధ్య కాలంలో ప్రపంచం మొత్తం మన ఇండియా వైపు చాలా ఆసక్తిగా చూస్తోంది. ఒకప్పుడు మన దేశమంటే ఏదో సాదాసీదాగా ఉండేది అని అనుకునేవాళ్లు. కానీ ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. ప్రపంచ పాలిటిక్స్లో ఇండియా ఇప్పుడు ఒక పెద్ద ప్లేయర్గా మారింది. ఒక దేశం మరొక దేశంతో ఎలా ఉండాలి, బిజినెస్ ఎలా చేసుకోవాలి అనే విషయంలో ఇండియా ఇప్పుడు కొత్త రూల్స్ రాస్తోంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన శత్రుదేశాలకు ఎలా చెక్ పెట్టాలి అనే విషయంలో మన వాళ్లు వేస్తున్న ప్లాన్స్ చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అవుతుంది. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే మన దేశం పవరేంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సాధారణంగా అమెరికా లాంటి పెద్ద దేశాలు వేరే దేశాలను కంట్రోల్ చేయాలని చూస్తుంటాయి. కానీ మన ఇండియా మాత్రం ఎవరికి భయపడకుండా, ఎవరి కంట్రోల్లోకి వెళ్లకుండా మనకు ఏది మంచో అదే చేస్తోంది. మన బిజినెస్ దెబ్బతీయాలని ఎవరు చూసినా సరే మనం మాత్రం అస్సలు తగ్గకుండా కొత్త కొత్త దారులు వెతుకుకుంటున్నాము. తాజాగా జరిగిన ఒక విషయం ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద హాట్ టాపిక్ అయ్యింది. ఇండియా ఇప్పుడు ఒక సూపర్ మాస్టర్ ప్లాన్ వేసింది. దీనివల్ల మన చుట్టుపక్కల ఉన్న దేశాలతో మన ఫ్రెండ్షిప్ పెరగడమే కాకుండా మన పక్కన ఉంటూ మనల్ని ఇబ్బంది పెట్టే పాకిస్తాన్ లాంటి దేశాలకు గట్టి దెబ్బ తగిలేలా ఉంది. అసలు విషయమేంటంటే, ఇటీవల ఇండియా, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ మరియు ఉజ్బెకిస్తాన్ అనే నాలుగు దేశాలు కలిసి ఒక నిర్ణయానికి వచ్చాయి. ఈ నాలుగు దేశాల మధ్య ఒక కొత్త అగ్రిమెంట్ కుదిరింది. దీనిని మనం బిజినెస్ పరంగా ఒక పెద్ద గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇరాన్ మధ్య దాదాపు 90 మిలియన్ డాలర్ల విలువైన కాంట్రాక్ట్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. దీని వెనుక ఇండియా సపోర్ట్ చాలా ఉంది. సాధారణంగా ఆఫ్ఘనిస్తాన్కు సముద్రం లేదు. అంటే వాళ్ళు వేరే దేశాలకు ఏమైనా వస్తువులు ఎక్స్పోర్ట్ చెయ్యాలి అంటే పక్క దేశాల రోడ్లు వాడాల్సిందే. ఇంతకాలం వాళ్ళు పాకిస్తాన్ మీద ఆధారపడేవాళ్లు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. ఈ కొత్త ఒప్పందం ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో పండే పంటలు లేదా అక్కడ తయారయ్యే డ్రై ఫ్రూట్స్ లాంటి వస్తువులను ప్రపంచంలోని ఇతర దేశాలకు అమ్మాలంటే వాళ్ళు ఇకపై పాకిస్తాన్ దారివైపు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇరాన్ దేశానికి సంబంధించిన షిప్పింగ్ వెసల్స్, అంటే పెద్ద పెద్ద నౌకలు వాడుకుంటారు. దీనికి మన ఇండియా ఫుల్ సపోర్ట్ ఇస్తోంది. కాబూల్లో ఉండే డ్రై ఫ్రూట్స్ ఎక్స్పోర్టర్స్ అసోసియేషన్ వాళ్లు చెప్తున్న దాని ప్రకారం ఈ నాలుగు దేశాల మధ్య జరిగిన ఈ బిజినెస్ టు బిజినెస్ డీల్ అనేది చాలా కీలకమైనది. దీనికోసం ఆయా దేశాల నుంచి పెద్ద పెద్ద ఆఫీసర్స్ వచ్చి మీటింగ్స్ కూడా పెట్టుకున్నారు. ఈ మీటింగ్స్లో ఫ్యూచర్లో బిజినెస్ ఎలా చెయ్యాలి, సరుకులు ఎలా పంపించాలి అనే దాని మీద క్లియర్గా మాట్లాడుకున్నారు. దీని వెనుక ఉన్న అసలు కథ, అసలు వ్యూహం గురించి మనం కొంచెం లోతుగా ఆలోచించాలి. ఇది కేవలం ఏదో సరుకులు అమ్ముకోవడం గురించి మాత్రమే కాదు. దీని వెనుక పెద్ద పాలిటిక్స్ ఉన్నాయి. సెంట్రల్ ఆసియా మరియు సౌత్ ఆసియా దేశాల మధ్య బిజినెస్ పరంగా ఒక కొత్త శకం మొదలవుతోందని పెద్ద పెద్ద నిపుణులు అంటున్నారు. మనకు పాకిస్తాన్తో గొడవలున్న విషయం తెలిసిందే. గతంలో పుల్వామా లాంటి ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఇండియా పాకిస్తాన్తో బిజినెస్ చేయడం పూర్తిగా ఆపేసింది.